హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో జరిగిన రియల్ coincidence ఇంట్రెస్టింగ్ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎండ్ అయ్యే వరకు పూర్తిగా చూడండి. ఇంగ్లాండ్లోని 1660లో డిసెంబర్ 5న మినెస్టేట్ అనే రివర్లో ఒక షిప్ మునిగిపోయింది. అందులో ప్రయాణిస్తున్న 81 ప్యాసింజర్స్ చనిపోయారు. కానీ ఒక్కరు మాత్రం బ్రతికారు. అతని పేరు హుగ్ విలియమ్స్. 1767లో డిసెంబర్ 5న అదే మినెస్టేట్ రివర్లో ఇంకో షిప్ మునిగిపోయింది. అందులో ప్రయాణిస్తున్న 127 ప్యాసింజర్స్ చనిపోయారు. కానీ ఒక్కరు మాత్రం బ్రతికారు. అతని పేరు కూడా హుగ్ విలియమ్స్. 1820లో డిసెంబర్ 5న మళ్ళీ అదే మినెస్టేట్ రివర్లో ఇంకో షిప్ మునిగిపోయింది. ఆ షిప్లో కూడా ప్యాసింజర్స్ అందరూ చనిపోయారు. కానీ ఒక్కరు మాత్రం బ్రతికారు. అతని పేరు కూడా హుగ్ విలియమ్స్. 1940 జూలై 10న ఒక బ్రిటిష్ షిప్ మునిగిపోయింది. అందులో కూడా అందరూ ప్యాసింజర్స్ చనిపోయారు. కానీ ఇద్దరు మాత్రం బ్రతికారు. వాళ్ళిద్దరి పేర్లు కూడా హుగ్ విలియమ్సే. నెవిల్ అండ్ ఎర్స్కిన్ ఇబ్బిన్ వీళ్ళిద్దరూ ట్విన్ బ్రదర్స్. ఇందులో ఎర్స్కిన్ ఇబ్బిన్ ఒకసారి మోటార్ సైకిల్పై రోడ్డుపైన వెళ్తాడు. ఒక టాక్సీ డ్రైవర్ ఒక ప్యాసింజర్ను ఎక్కించుకొని అదే రోడ్డుపై వస్తాడు. ఆ టాక్సీ డ్రైవర్ తప్పిదం వల్ల ఎర్స్కిన్ ఇబ్బిన్కి యాక్సిడెంట్ చేస్తాడు. ఇందులో ఎర్స్కిన్ ఇబ్బిన్ చనిపోతాడు. కొన్ని రోజుల తర్వాత అతని బ్రదర్ అయిన నేవెల్ అదే మోటార్ సైకిల్పై అదే రోడ్డుపైన వెళ్తాడు. అప్పుడు కూడా అదే టాక్సీ డ్రైవర్ మళ్ళీ ఆ ప్యాసింజర్ని ఎక్కించుకొని ఆ రోడ్డుపై వస్తాడు. మళ్ళీ ఆ టాక్సీ డ్రైవర్ తప్పిదం వల్ల నేవెల్కి యాక్సిడెంట్ చేస్తాడు. అందులో నేవెల్ చనిపోతాడు. ఇక్కడ వీళ్ళిద్దరు ట్విన్ బ్రదర్స్ ఒకే రోడ్డుపై అదే టాక్సీ డ్రైవర్ అదే ప్యాసింజర్ ఉన్న కారుతో యాక్సిడెంట్ అయి చనిపోయారు. 1920లోని ఒక ట్రైన్లో ప్యాసింజర్స్ అందరూ ప్రయాణిస్తున్నారు. అందులో ముగ్గురు ప్యాసింజర్స్ ఒకరినొకరు పరిచయం చేసుకోవడం మొదలుపెట్టారు. అందులో మొదటి అతను నా పేరు బింగం అన్నాడు. రెండవ అతను నా పేరు పోవెల్ అన్నాడు. మూడో అతను నా పేరు బింగం పోవెల్ అన్నాడు. ఈ ముగ్గురు రిలేటివ్స్ ఏం కాదు, ముగ్గురు డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చిన వాళ్ళే. కానీ వాళ్ళ పేర్లు ఇలా సీక్వెన్స్గా కలిశాయి. 1930లోని ఒక ఇంటిపై కిటికీలో నుండి ఒక చిన్న బేబీ పడిపోతుంది. వాళ్ళింటి కింద రోడ్డుపై జోసెఫ్ ఫిగ్లక్ అనే అతను నడుచుకుంటూ వెళ్తాడు. ఆ బేబీ అతనిపై పడుతుంది. కానీ ఆ బేబీకి ఏం కాదు. ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ అదే బేబీ ఆ ఇంటిపై కిటికీలో నుండి పడిపోతుంది. మళ్ళీ జోసెఫ్ ఫిగ్లాగ్ వాళ్ళింటి కింద రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తాడు. ఆ బేబీ మళ్ళీ అతనిపై పడుతుంది. ఇలా రెండుసార్లు ఆ బేబీ అతనిపై పడి బ్రతుకుతుంది.
సమ్మర్ ఫార్డ్ అనే అతను వరల్డ్ వార్ 1లో యుద్ధం చేసేటప్పుడు అతని కాళ్లపై మెరుపు పడుతుంది. తర్వాత అతని కాళ్లకు పక్షవాతం వస్తుంది. కొన్ని రోజుల తర్వాత అతను కెనడాకి వెళ్ళిపోతాడు. ఒకరోజు చేపలు పట్టడానికి వెళ్తాడు. అలా చేపలు పడుతుండగా మళ్ళీ ఒక మెరుపు అతనిపై పడుతుంది. తర్వాత అతని రైట్ సైడ్ బాడీ మొత్తం పనిచేయకుండా అవుతుంది. 2 సంవత్సరాల తరువాత అతను రికవర్ అవుతాడు. ఒకరోజు పార్కులో నడుచుకుంటూ వెళ్తాడు. మళ్ళీ అతనిపై మెరుపు పడుతుంది. ఈసారి అతని బాడీ మొత్తానికి పూర్తిగా పక్షవాతం వస్తుంది. కొన్ని రోజుల తర్వాత చివరికి అతను చనిపోతాడు. అతను చనిపోయిన తర్వాత కొన్ని రోజులకి అతని సమాధిపై కూడా మళ్ళీ ఒక మెరుపు పడుతుంది. అతని సమాధి మొత్తం డ్యామేజ్ అవుతుంది. ఇలా అతనిపై 3 సార్లు మెరుపు పడడం, చివరికి అతను చనిపోయిన తర్వాత కూడా అతని సమాధిపై 4వసారి మెరుపు పడడం చాలా ఆశ్చర్యం. మన ఇండియాలో మనకి ఆధార్ కార్డ్ నెంబర్ ఉన్నట్లే అమెరికాలో ఉన్న సిటిజన్స్కి ఒక సెక్యూరిటీ నెంబర్ ఉంటుంది. ఒకసారి కంప్యూటర్ ఫాల్ట్ వల్ల ఇద్దరు ఉమెన్స్కి ఒకే సెక్యూరిటీ నెంబర్ వచ్చింది. ఆ సెక్యూరిటీ నెంబర్ ఇచ్చిన ఆఫీస్ వాళ్ళు వాళ్ళిద్దరినీ వాళ్ళ ఆఫీస్కి పిలుస్తారు. అక్కడే ఒక షాకింగ్ న్యూస్. అదేంటంటే వాళ్ళిద్దరి పేర్లు కూడా ప్యాట్రిషియా ఎన్ క్యాంబెల్. వాళ్ళిద్దరి నాన్నల పేర్లు కూడా రాబర్ట్ క్యాంబెల్. వాళ్ళిద్దరూ కూడా మార్చ్ 13, 1941లో పుట్టారు. అలాగే వాళ్ళిద్దరికీ కూడా 1959లో ఆర్మీలో పనిచేసే వ్యక్తులతో మ్యారేజ్ అయ్యింది. వాళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలున్నారు. అంటే మొత్తం 4 పిల్లలు. వీళ్ళందరూ ఆయిల్ పెయింటింగ్ని ఇష్టపడతారు. వీళ్ళు కాస్మెటాలజీని చదివారు. అలాగే వీళ్ళు అకౌంట్ డిపార్ట్మెంట్స్లోని వర్క్ చేశారు. ఇలా చాలా విషయాలు ఆ ఇద్దరి ఉమెన్స్కి మ్యాచ్ అయ్యాయి. అసలు ఇది నిజంగా కంప్యూటర్ తప్పేనా? అమెరికాలోని ఒహియోలో ఒక అమ్మాయికి ఇద్దరు ట్విన్ బ్రదర్స్ పుడతారు. కానీ ఆమె ఆ ఇద్దరు పిల్లల్ని పోషించలేక 2 డిఫరెంట్ ఫ్యామిలీస్కి దత్తత ఇస్తుంది. 39 ఇయర్స్ తర్వాత ఆ ఇద్దరు బ్రదర్స్ కలుసుకుంటారు. ఇక్కడే ఒక షాక్. అదేంటంటే వాళ్ళిద్దరిని దత్తత తీసుకున్న ఫ్యామిలీలు వాళ్ళిద్దరికీ జిమ్ అనే పేర్లు పెడతారు. వాళ్ళిద్దరు కూడా పెరిగాక సాట్లా ఎన్ఫోర్స్మెంట్ అనే ట్రైనింగ్ తీసుకుంటారు. అలాగే వాళ్ళు మెకానికల్ డ్రాయింగ్, కార్పెంటరీ చేస్తారు. వాళ్ళిద్దరికీ మ్యారేజ్ అవుతుంది. వాళ్ళిద్దరి భార్యల పేర్లు కూడా లిండా. అలాగే వాళ్ళిద్దరికీ ఒక కొడుకు పుడతాడు. వాళ్ళిద్దరి కొడుకుల పేర్లు కూడా జేమ్స్ ఎలన్. తర్వాత వాళ్ళిద్దరు బ్రదర్స్ వాళ్ళ భార్యలకి డైవర్స్ ఇచ్చి వేరే అమ్మాయిల్ని చేసుకుంటారు. వాళ్ళిద్దరి పేర్లు కూడా బెట్టి. ఆఖరికి వాళ్ళిద్దరూ ఒక కుక్కని పెంచుకుంటారు. వాళ్ళిద్దరి కుక్కల పేర్లు కూడా టాయ్. చిన్నప్పుడు ఈ ఇద్దరు ట్విన్ బ్రదర్స్ని 2 డిఫరెంట్ ఫ్యామిలీస్ దత్తత తీసుకొని పెంచారు. కానీ వీళ్ళ లైఫ్ స్టోరీస్ మాత్రం ఇలా మ్యాచ్ అయ్యాయి. 39 ఇయర్స్ తర్వాత ఈ ఇద్దరు బ్రదర్స్ కలుసుకున్నప్పుడు ఈ విషయాలన్నీ షేర్ చేసుకొని చాలా ఆశ్చర్యపోయారు.
1955లో జేమ్స్ డీన్ అనే అతను ఒక స్పోర్ట్స్ కారులో వెళ్తుండగా అతనికి యాక్సిడెంట్ అయి చనిపోతాడు. తర్వాత ఆ కార్ని రిపేర్ కోసం ఒక గ్యారేజ్కి తీసుకువస్తారు. దాన్ని రిపేర్ చేస్తున్నప్పుడు ఆ కార్ ఇంజన్ అక్కడ పనిచేసే మెకానిక్ కాళ్ళపై పడుతుంది. అతని కాళ్ళు విరిగిపోతాయి. ఆ ఇంజన్ని డాక్టర్ విలియమ్స్ అనే అతను కొనుక్కుంటాడు. ఆ ఇంజన్ని అతని రేసింగ్ కారులో పెట్టి రేసింగ్ చేస్తాడు. అతను కూడా యాక్సిడెంట్లో చనిపోతాడు. జేమ్స్ డీన్ స్పోర్ట్స్ కార్ ఆ గ్యారేజ్లో రిపేర్ అయిన తర్వాత ఆ గ్యారేజ్కి ఫైర్ అంటుకొని మొత్తం కాలిపోతుంది. కానీ ఆ కార్కి ఏం కాదు. తర్వాత ఆ కార్ని వేరే ప్లేస్కి షిఫ్ట్ చేస్తారు. అక్కడ కూడా ఆ కార్ ఒక అతనిపై పడుతుంది. చివరికి ఆ కార్ని 1959లో 11 పీసెస్ చేశారు. 1883లో హెన్రీ జిగ్లాండ్ అనే అతను అతని భార్యతో గొడవపడి ఆమెను విడిచిపెడతాడు. ఆమె తట్టుకోలేక సూసైడ్ చేసుకుని చనిపోతుంది. ఈ విషయం తెలుసుకున్న ఆమె బ్రదర్ తన సిస్టర్ చావుకి కారణమైన హెన్రీ జిగ్లాండ్పై రివెంజ్ తీసుకోవాలనుకున్నాడు. వాళ్ళింటికి వచ్చి హెన్రీ జిగ్లాండ్ను గన్తో షూట్ చేస్తాడు. తర్వాత అతనికతను షూట్ చేసుకొని చనిపోతాడు. కానీ హెన్రీ జిగ్లాండ్ చనిపోడు. అతను గన్తో షూట్ చేసిన బుల్లెట్ హెన్రీ జిగ్లాండ్ని తాకుతూ ఒక చెట్టులోకి వెళ్ళిపోతుంది. అందువల్ల హెన్రీ జిగ్లాండ్ బ్రతుకుతాడు. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. అదేంటంటే హెన్రీ జిగ్లాండ్ 20 సంవత్సరాల తర్వాత ఆ చెట్టుని గొడ్డలితో నరికేయాలనుకుంటాడు. కానీ అది అతని వల్ల కాదు. చివరికి ఆ చెట్టుకి హోల్స్ చేసి డైనమైట్ అనే చిన్న ఎక్స్ప్లోజన్ బాంబును పెట్టి పేలుస్తాడు. అలా ఆ చెట్టు ఎక్స్ప్లోడ్ అవ్వడం వల్ల అందులో ఉన్న బుల్లెట్ స్పీడుగా హెన్రీ జిగ్లాండ్ తలలోకి వెళ్తుంది. ఈ విధంగా హెన్రీ జిగ్లాండ్ చనిపోతాడు. అంటే ఆ బుల్లెట్ 20 సంవత్సరాల తర్వాత తన టార్గెట్ని రీచ్ అయింది. Abraham Lincoln and John F Kennedy వీళ్ళిద్దరూ ఒకప్పుడు అమెరికా ప్రెసిడెంట్స్. కానీ వీళ్ళిద్దరి గురించి తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. అబ్రహం లింకన్ 1846లో కాంగ్రెస్కి ఎన్నికయ్యాడు. జాన్ ఎఫ్ కెన్నడీ 1946లో కాంగ్రెస్కి ఎన్నికయ్యాడు. అబ్రహం లింకన్ 1860లో అమెరికా ప్రెసిడెంట్ అయ్యాడు. జాన్ ఎఫ్ కెన్నడీ 1960లో అమెరికా ప్రెసిడెంట్ అయ్యాడు. వీళ్ళిద్దరూ కూడా సివిల్ రైట్స్పై ఫైట్ చేశారు. అబ్రహం లింకన్ సెక్రటరీ పేరు కెనడీ, అలాగే జాన్ ఎఫ్ కెన్నడీ సెక్రటరీ పేరు లింకన్. వీళ్ళిద్దరిని కూడా ఫ్రైడే రోజున వాళ్ళ తలపై షూట్ చేసి చంపేస్తారు. వీళ్ళిద్దరూ చనిపోయిన తర్వాత, అంటే అబ్రహం లింకన్ 1865లో చనిపోయిన తర్వాత, జాన్ ఎఫ్ కెన్నడీ 1963లో చనిపోయిన తర్వాత ఇద్దరు ప్రెసిడెంట్స్ వస్తారు. వాళ్ళిద్దరి పేర్లు కూడా జాన్సన్. అందులో కూడా ఒకతను 1808లో పుడతాడు, ఇంకొకతను 1908లో పుడతాడు. Okay friends, thank you for watching. ఇవి ఈ ప్రపంచంలో జరిగిన కొన్ని coincidence. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.